కోవూరు MLA Vemireddy Prashanth రెడ్డిపై YCP నేత నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను కావలి టీడీపీ నేతలు తీవ్రంగా ఖండించారు. కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు మాట్లాడుతూ మహిళా MLA విషయంలో YCP నేతలు ప్రవర్తిస్తున్న తీరును ఖండించారు. ఇప్పటికైనా మహిళా MLAకు YCP నేత ప్రసన్నకుమార్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం నాయకులు తిరువీధి ప్రసాద్, కమలబాబు, టీడీపీ పార్టీ కావలిపట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంతో పాటు పలువురు మహిళలు పాల్గొన్నారు.
వారం రోజుల క్రితం కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై స్థానిక వైఎస్ఆర్సీపీ నేత మాజీ శాసనసభ్యుడైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వ్యక్తిత్వ హననం చేస్తూ మహిళా లోకాన్ని కించపరిచే విధంగా, మహిళలు చేదరించుకునే విధంగా వారు మాట్లాడినటువంటి మాటలు ఈ రోజున నెల్లూరు జిల్లా రాజకీయాల్లోనే ఒక సంచలనం. నెల్లూరు రాజకీయాలకి పెట్టింది పేరు. ఎంతోమంది రాజకీయ నాయకులు వారిని ఆదర్శంగా తీసుకొని ఈ రోజున రాజకీయాల్లోకి మా లాంటి వారందరం కూడా ఈ రోజున రాజకీయాల్లోకి వచ్చాం. కానీ ఏ రోజున కూడా నెల్లూరులో ఇటువంటి పోకడలు ఏ రోజున కూడా లేవు. 50,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలిచినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు సంక్షేమం అభివృద్ధి దిశగా నిరంతరం ప్రజల మధ్య ఉంటూ తన నియోజకవర్గ అభివృద్ధికి, అదేవిధంగా వారి యొక్క భర్త అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా వారు కానీ వారు నిరంతరం నెల్లూరు జిల్లాని కాపాడుకుంటూ వారి యొక్క సేవలు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి అందిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. మేమేమనుకుంటున్నామంటే గత 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ వారి అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ మహిళల పట్ల ఏ విధమైన చిన్నచూపు ఉన్నదో మనందరికీ తెలిసిన విషయమే.
అవినీతిపై అరెస్ట్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి చెల్లెలైనటువంటి షర్మిల గారు పాదయాత్ర చేసి, వారి యొక్క తల్లిగారు పాదయాత్ర చేసి వారిని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఈ రోజున ఆ చెల్లెలు అదేవిధంగా వారి తల్లిగారిని కూడా బయటికి నెట్టేసిన విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా షర్మిల గారిపై అసభ్యకరంగా సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ పార్టీ విష ప్రచారం చేసి అసభ్య పదజాలంతో దూషించినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజున కూడా ఖండించిన పాపాన పోలేదు. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి నేను రాజశేఖర్ రెడ్డి కొడుకుని, నేను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించాననే జ్ఞానం కూడా లేకుండా ఎవరైతే మహిళల పట్ల అసభ్య పదజాలంతో దూషిస్తున్నారో వారిని వెనకేసుకుంటూ వారి మాటలకి నవ్వుకుంటూ వెకిలి చేష్టలు చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనికి సమాధానం చెప్పాలి మహిళా లోకానికి. అసెంబ్లీలో భువనేశ్వరమ్మ గారిని తిట్టినప్పుడు కానీ, అమరావతి రాజధాని ప్రాంతం వేశ్యల ప్రాంతం అని చెప్పని అన్నప్పటికి కానీ, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు సంకర జాతి అని చెప్పని మాట్లాడిన విధానం కానీ, ఈ రోజున వారి యొక్క డిఎన్ఏనే మహిళా లోకాన్ని కించపరిచే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది.
నమస్కారం అండి. మొన్న జరిగిన మహిళా ప్రశాంతి రెడ్డి మేడం గారిని చాలా కించపరిచిగా మాట్లాడుతున్నందుకు మేము చాలా ఇదయ్యామండి. మా తెలుగుదేశం పార్టీ మాకు చాలా గౌరవం ఇస్తారండి. మేము పార్టీలో మహిళలకి చాలా సంస్కారం ఉన్న పార్టీ మా పార్టీ. YCP వాళ్ళు చేస్తున్న మాటలకి మహిళలు చాలా ఏదో చాలా బాధాకరంగా ఉన్నాయండి. ఆ మాటలు విన్నాక మేము కూడా చాలా బాధపడ్డామండి.
జిల్లాలో మన ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు తన సోదరిపై మాట్లాడిన తీరునైనా దిగ్భ్రాంతిని బాధను వ్యక్తం చేసి మొట్టమొదటిసారిగా దాన్ని ఖండించి మేము మీకు అండగా ఉన్నాము, మేము మీకు తోడుగా ఉంటాము అని చెప్పి చెప్పడం, అదేవిధంగా మా మహిళల్ని అందరం కూడా మేమందరం కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆమెకు మద్దతు తెలిపి అక్కడికి వెళ్ళి రావడం జరిగింది. నిజంగా సిగ్గు శరం లేకుండా మీరు మాట్లాడిన తీరు ఈ లోకాన్ని దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి తల దించుకునే విధంగా చేయటమే కాకుండా ఆయన మాట్లాడిన తీరు ఒకటైతే తగుదున్నామంటూ సిగ్గు లేకుండా ఈ నాయకులందరూ పోయేసి చప్పట్లు కొట్టి ఆయన మద్దతు తెలుపుతారు. ఏమయ్యా, ఏమన్నా ఉందంటే మీకు కనీసం ఒక మహిళ మీద ఏంది అటు మాట్లాడవు, రేపు మనం మళ్ళీ రాజకీయాల్లో ఉండేవాళ్ళు మళ్ళీ ఓట్ల కాడ పోవాలా? ఈ విధంగా మహిళలు అంటే మన ఇంట్లో కూడా ఆడు మన భార్య మహిళే, కూతురు మహిళే, కోడలు మహిళే, లేకపోతే అమ్మ మన కన్న తల్లి మహిళే. ఒక మహిళని ఈ విధంగా మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది అని చెప్పి దాన్ని ఖండనివ్వకుండా మేము మద్దతు ఇస్తాము, మీకు అండగా ఉందని చెప్పి తగుదనమ్మా అందరూ పోవటం అనేది నిజంగా చాలా బాధాకరం. ఇది మహిళా లోకమంతా చూస్తూ ఉంది. మీరు ఏదో బెదిరించి భయపించి ఏదో ఏదో దమనకాండలు అరాచకాలు సృష్టించాలి ఈ రాష్ట్రంలో, అదేవిధంగా ఏదో విధంగా భయభ్రాంతులు చేయాలని చెప్తే ఎవడు భయపడ్డు. ఇక్కడ ఈ తాటాకు చప్పులకు మొత్తం భయపడ్డు. గెలిచి గెలిచి పోరాటం చేసి బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా అయితే అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసు, గాంధీ మహాత్ములు స్వాతంత్రం చేసుకొచ్చారో అంతకన్నా మించి మిమ్మల్ని తొక్కి స్వాతంత్రం చేసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వేచ్ఛగా ఉండే విధంగా స్వాతంత్రం ఇక్కడికి వచ్చింది కాబట్టి మీ ఆటలు ఇక సాగవు. ఇక నుంచైనా మీరు మర్యాదలు పెట్టుకొని తక్షణం శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మీరు తక్షణం మీరు అక్కడికి ఆమెకి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈరోజు కావలి నియోజకవర్గం మా ప్రీతమ శాసనసభ్యుల గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా మీకు డిమాండ్ చేస్తూ మరొక విధంగా మహిళలపై ఈ విధంగా అరాచకాలు సృష్టిస్తే మాత్రం తగిన బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.